సల్వాది శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని విఘ్నరాజా ఫెర్టిలైజర్స్ గురజాల ప్రొపరేటర్ నవలూరు పుల్లయ్య గారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని వట్టికొండ నరసింహారావు గారి కుమారుడు సైదే గారు పులిపాడు వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి ఏడు వేల రూపాయల మొత్తాన్ని కావూరు వెంకటేశ్వర్లు గారు, బుజ్జి గారు, సన్నాపు మల్లయ్య గారు చెర్లగుడిపాడు వారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని అలేక దివ్య చైతన్య ఎత్తమోవర్స్ చెర్లగుడిపాడు వేముల రామారావు గారు బహుకరిస్తున్నారు. రేపు నిర్వహించేటువంటి నాలుగు పళ్ల విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని ఫీడ్ బజార్ పశువుల దాణా మేనేజర్ కె మదన్ మోహన్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని Shankar fertilizers Pulipadu, Preventis Chem India private limited Vijayawada S Sambasivarao గారు మేనేజింగ్ డైరెక్టర్ ప్రొపరేటర్ ఇర్ల శంకర హరిప్రసాద్ గారు, చిన్నం జగ్గయ్య గారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కేలం మంగయ్య గారి జ్ఞాపకార్థం కందిమళ్ళ రామకృష్ణ గారు గురజాల వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని Sai Bhavya seeds private limited Shri Haribabu గారు ఎండి, సి ఆంతోన్ రెడ్డి గారు ఆర్ఎం, why Madhusudan Reddy గారు S O, distributors Rythu Mitra seeds, Vijayalakshmi seeds, Padmaja seeds, Mahalakshmi seeds వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని పెద్దిరెడ్డి హనుమయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు అమర్ నాగేశ్వరరావు గారు, గోవిందులు గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని నల్లబోతు హనుమంతరావు గారు మాడుగుల జేసీబీ వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. నిన్న నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి నలభై ఐదు వేల రూపాయల మొత్తాన్ని పోటు Viswanatham and sons, Sudireddy Venkaiah and sons Gurazala, Vagdevi విద్యా సంస్థలు Gurazala, Vagdevi college of pharmacy అనుబంధ సంస్థ Saint Ignatius P G degree college వారు బహుకరించారు. రెండవ బహుమతి ముప్పై ఐదు వేల రూపాయల మొత్తాన్ని Sambasiva nursing home Gurazala doctor Pulukuri Sivanarayana గారు బహుకరించారు. మూడవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని Indofil industrial limited distributor Shri Srinivasa chemicals Macherla Kota Hanumantharao గారు బహుకరించారు. నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని Janani seeds private limited managing partner G M V Mallikarjunarao గారు, దాసర శ్రీనివాసరావు గారు, distributors Padmaja seeds Gurazala proprietor Salvadi Srinivasarao గారు బహుకరించారు. ఐదో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని Venkateswara cotton office Gurazala proprietor Kanchupati Siva గారు బహుకరించారు. ఆరో బహుమతి ఏడు వేల రూపాయల మొత్తాన్ని తిరుమల ట్రేడింగ్ కంపెనీ గురజాల చింతా నరసింహారావు గారు, లక్ష్మీ శ్రీనివాసరావు గారు, కొత్త పూర్ణచంద్రరావు గారు బహుకరించారు.
ఏడవ బహుమతి ఐదు వేల రూపాయలు అలేక దివ్య చైతన్య అర్థమోవర్స్ గురజాల ప్రొపరేటర్ వేమల్ రామారావు గారు బహుకరించారు. జూనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి యాభై ఐదు వేల రూపాయల మొత్తాన్ని ఏసూరి సతీష్ గారు, United States of America, Sanna Brahmaiah గారు, మాడుగుల ఇరవై ఐదు వేల రూపాయలు. Tarakarama cold storage Gurazala, Lakshmi Himalaya cold storage Gurazala managing partner Mattineni Venkata Ramachandraiah గారు, జమ్మిగుంపల వెంకటేశ్వర్లు గారు ముప్పై వేల రూపాయలు బహుకరించారు. రెండవ బహుమతి నలభై ఐదు వేల రూపాయల మొత్తాన్ని Dhanyalakshmi cold storage Gurazala, Lakshmi Saraswati cold storage Gurazala, Shri Pathapatiswari అమ్మవారి కోల్డ్ స్టోరేజ్ కొత్త అంబాపురం వారు బహుకరించారు. మూడవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని Bharati seeds Yaganti Agrotech private limited Hyderabad Yaganti Ramarao గారు, యాగంటి చంద్రశేఖర్ గారు బహుకరించారు. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని పొత్తూరు శివనాథ్ గారు, సెర్లగుడిపాడు వారు, కన్నేగంటి నరసింహారావు గారు, పులిపాడు వారు బహుకరించారు. ఐదో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని my seeds private limited, Navayuga seeds private limited M D A Chalapathirao గారు, distributors Padmaja seeds Gurazala proprietor Salvadi Srinivasarao గారు బహుకరించారు. ఆరో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని అడుసుమల్లి మల్లికార్జునరావు గారు, సన్నాప్ కోటయ్య గారు, జంగమహేశ్వరపురం వారు బహుకరించారు. ఏడవ బహుమతి ఏడు వేల రూపాయల మొత్తాన్ని వీరయ్య చౌదరి హాస్పిటల్స్ డాక్టర్ సిరిమామిళ్ళ వీరయ్య చౌదరి గారు, ఎంఎస్ ఆర్థోపెడిక్ డాక్టర్ సిరిమామిళ్ళ ప్రతిమా గారు, ఎంబీబీఎస్ డిజిఓ నరసరావుపేట వారు బహుకరించారు. నాగేశ్వరరావు పళ్ళు చెక్కింగ్ అయిపోయిందా? అమర్ నాగేశ్వరరావు గారు. సీనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి లక్ష రూపాయల మొత్తాన్ని Victor Biogenetics private limited Hyderabad managing part M D Thota Srinivasarao గారు బహుకరించారు. రెండవ బహుమతి ఎనభై వేల రూపాయల మొత్తాన్ని Shivaparvathi cold storage Kotha Ambapuram managing partner Sinnam Amarlingaiah గారు, పులిపాడు మాజీ సర్పంచ్ గారు బహుకరించారు. మూడవ బహుమతి డెబ్బై వేల రూపాయల మొత్తాన్ని గురజాల మరియు Nadikudi boiled rice millers association వారు బహుకరించారు. నాలుగో బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని జంపని మోటార్స్ గురజాల ప్రొపరేటర్ జంపని పవన్ కుమార్ గారు, నాని గారు, సన్నాఫ్ శ్రీనివాసరావు గారు, Mahindra and Mahindra tractors Vinukonda Piduguralla branches వారు బహుకరించారు. ఐదో బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని తులసి ధర్మచరణ్ గారు, గుంటూరు వేదా సీడ్స్ సల్వాది శ్రీనివాసరావు గారు, పద్మజ సీడ్స్ వారు బహుకరించారు.
ఆరో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు వారు బహుకరించారు. ఏడో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని ఏసూరు సతీష్ గారు, సన్నా బ్రహ్మయ్య గారు, మాడుగుల వారు బహుకరించారు. ఎనిమిదవ బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని Shri Venkateswara cotton office Gurazala proprietor Kanchupati Siva గారు బహుకరించారు. తొమ్మిదవ బహుమతి పదివేల రూపాయలు అలేక దివ్య చైతన్య ఎర్తమోవర్స్ గురజాల వేముల రామారావు గారు బహుకరించారు. ఏదా ఏదా sweets water supply, C I sweets, Indopil sweets, Padmaja sweets అందరూ కూడా వాటర్ సప్లై ఏర్పాటు చేశారు. గిఫ్ట్ తీసుకురాయ్యా. మన ఈ ప్రదర్శనలో బహుమతి దాత కమిటీ సభ్యులు కోటు విశ్వనాథం గారిని ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. శ్రీను, ఎంకేఎం Bulls మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా. గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్స్ గాదే ఆశారెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు, మట్టంపల్లి, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. ఎంకేఎం Bulls మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి, గాదే ఆశారెడ్డి గారు, సుమన్వయ రెడ్డి గారు, మట్టంపల్లి, మట్టంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి తొమ్మిదవ జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. తొమ్మిదవ జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎంకేఎం Bulls మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి గాదే ఆశీర్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వేరు వేరు జత, వేరు వేరు జత.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎంకేఎం Bulls మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి, బాపట్ల జిల్లా. గాదే ఆచార్య రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. చెన్నాకొండ ఒక్క చేతితో ఉపయోగించాలి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఎంకేఎం Bulls మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి, బాపట్ల జిల్లా. గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ ఆచార్య రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి, తెలంగాణ రాష్ట్రం.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు యద్దనపూడి, రాజా రెడ్డి గారు, సుమన్వీ రెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక చేతితో కర్ణాటక ఒక చేతితో.
వెళ్ళిపోయింది మన గట్టిగా గట్టిగా ఇటు రావాలా, ఇటు పోవాలా, మళ్ళీ ఇటు రావాలా, మళ్ళీ తిరగాల. అది ఫస్ట్.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. గాదే ఆశీర్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు మఠంపల్లి, మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములో ఉన్నది. ఐదు నిమిషములో ఉన్నది. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఎంకేఎం Bulls మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు యద్దనపూడి, గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ రాజశేఖర రెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది.
బయట పెట్టింది కాదు.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నవి. కాదే సుందరమ్మ మెమోరియల్ బాలిరెడ్డి మెమోరియల్ ఆశయ రెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు, మఠంపల్లి ఎంకేఎం Bulls మేస్త్రి ఖాదర్ మస్తాన్ యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇరవై సెకండ్లు అంటే ఎంత లేదు.
ఏసూరి సతీష్ గారు, గురజాల తెలుగుదేశం పార్టీ నాయకులు, వారికి స్వాగతం సుస్వాగతం from United States of America. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పదిహేడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఎంకేఎం Bulls మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి
పోయి రావాలి మళ్ళా మళ్ళా కట్టాలి ఇరవై.
యద్దనపూడి బాపట్ల జిల్లా. గాలి అని ఆశయ రెడ్డి గారు, సుమన్వీ రెడ్డి గారు, మఠంపల్లి మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములో ఉన్నది, రెండు నిమిషములో ఉన్నది. కర్ణాటకలో ఒక చేతితో పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. గాదే ఆశయ రెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు, మఠంపల్లి, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి కర్ణాటకలో ఒక చేతితో అటు చివరకు వెళ్ళి ఒక్క నిమిషమే ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
పదిహేను రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి జర్నాకులు ఒక చేతితో ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము పూర్తయినది. ఎల్కేఎం Bulls ఎల్కేఎం Bulls మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి, బాపట్ల జిల్లా. గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ గాదే ఆశయ రెడ్డి గారు, సుమన్వయ రెడ్డి గారు, మట్టపల్లి, మట్టపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు అడుగుల ఎనిమిది అంగుళములు. మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.